ఫ్రెండ్స్, మనం ఈరోజు శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నివసించిన ఇల్లు దగ్గరికి అయితే వచ్చాము. యాక్చువల్లీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రవ్వలకొండలో కాలజ్ఞానం రాశాక ఇక్కడికైతే వచ్చి నివసించారు. అయితే ఇప్పుడు మనం ఆయన ఇంటికైతే ఒకసారి అయితే వెళ్దాం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు నివసించిన హౌస్ చూడండి. ఈయనేని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు. అయితే హౌస్ అయితే బాగా కూలిపోయే స్టేజ్కి ఉండడం వల్ల హౌస్ అయితే క్లోజ్ చేసేసారు. ఇంకా లోపలికైతే అలో అయితే లేదు. ఇదంతా పురాతనమైన హౌస్ అండి. మనకైతే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి చరిత్ర అయితే ఇక్కడైతే ఉంది. యాక్చువల్లీ నిన్న పాత వీడియోలో చూసుంటారు. ఆయన రవ్వలకొండ దగ్గర కాలజ్ఞానం రా రాశాక దేశంలో వివిధ ప్రదేశాలు పర్యటించి ఇక్కడికి వచ్చి అయితే స్థిర నివాసాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడైతే ఉన్నారు ఆయన. ఆయన నివసించిన గృహం ఇది. మొత్తం అయితే క్లోజ్లో అయితే ఉందండి. మనం లోపలైతే లోపల కండిషన్ ఎలా ఉంది, మొత్తం కూలిపోయే స్టేజ్కి అయితే వచ్చింది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు జింక కొమ్ముతో ఒక్క రోజులో, అది కూడా ఒకే ఒక రాత్రిలో బావిని తవ్వి తవ్వారు. ఆ బావిని అయితే మీకైతే ఈరోజు చూపిస్తాను. ఇప్పుడైతే మనం బావికి దగ్గరలోనే ఉన్నాం. ఇది బ్రహ్మంగారు ఒకే ఒక్క రాత్రిలో జింక కొమ్ముతో అయితే మనకి బావిని అయితే తవ్వారండి.
ఎంత మంచిది చూడలేకనే మంచి బంగారం చూడు. దేవుడు మహిమ లేనిది ఇదంతా అవుతుందా నాన్న? తెల్లని దాకా దవిడు మన గీత ఒక జానెడు దవ్వం
ఇది ఒక్క రోజులో తవ్వారండి జింక కొమ్ముతో.
తెల్లని దాకానే నైటు నైట్ రాత్రి నుండి తెల్లారకే దవ్వేసింది.
ఓకే.
మనము గింతనన్నా దవ్వలేము. ఆ శక్తి లేనిది ఆయన ఇట్లా చేయగలుగుతాడా? మళ్ళీ ఆయన చెప్పింది కాలజ్ఞానం అంతా అట్లనే జరగబట్టి ఏది కూడా పొల్లు పోకుండా జరుగుతుంది.
ఎప్పుడమ్మా? రాత్రి నుంచి తెల్లారి లోపల
రాత్రి నుండి తెల్లారి వరకు
జింక కొమ్ముతో.
ఒకసారి అయితే వాటర్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఒకసారి వాటర్ చూపిస్తారా?
కాదు, ఆయన మహిమ లేనిదే అట్లా
చాలా స్వచ్ఛంగా ఉన్నాయి.
స్వచ్ఛంగా ఉంటాయి.
అదే ఆ రోజుల్లో నువ్వు అయినా సరే.
ఇక తాగు.
తాగుతా తాగుతా అవునా? నువ్వు బాటిల్.
ఈ హౌస్ అయితే ఎన్ని సంవత్సరాల క్రితం ఉంటుందండి? అరవై ఆరు వందల సంవత్సరాల, మూడు వందల అరవై సంవత్సరాల. ఈ హౌస్ అయితే మూడు వందల అరవై సంవత్సరాల క్రితం నాటిదండి. అందుకోసమే దాదాపు కూలిపోయే స్టేజ్కి అయితే వచ్చింది. చూడండి, ఇదంతా కూడా ఆయన అయితే ఇక్కడ వడ్రంగి పని అయితే చేసేవాళ్ళు బ్రహ్మం గారు. అందుకోసమనే ఇంత బాగుంది హౌస్ అయితే. మూడు వందల యాభై సంవత్సరాల క్రితం నాటి హౌస్ ఇది. ప్రజెంట్ అయితే కూలిపోయే స్టేజ్కి ఉండడం వల్ల ఎవరినైతే లోపలికి అలౌ చేయకుండా లాక్ అయితే వేసేసారు.
శ్రీ రామాలయం రచ్చబండ, స్వామివారు పోలేరమ్మ చేత నిప్పు రప్పించిన దృశ్యం చూడండి. ఆ రచ్చబండ ఏదో కాదు, ఇదేని. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఎక్కువగా ఈ ప్రదేశంలో అయితే కూర్చునేవారంట. ఒకసారి ఏం జరిగిందంటే ఇక్కడ ఉండే పెద్ద మనుషులు అయితే కొంతమంది అయితే కూర్చుని ఉన్నారు. వాళ్ళకి అందులో ఒక అతను చుట్ట అయితే ఉంది కానీ అతని దగ్గర నిప్పు లేదు. అయితే బ్ర వీరబ్రహ్మేంద్ర స్వామి గారితో నాకు నిప్పు కావాలనగా ఆయన బ్రహ్మంగారు ఏం చెప్పారంటే, పోలేరమ్మ ఇట్రా ఒకసారి ఈయనకి చుట్ట అంటించి అనగానే ఆవిడ ఒక చిన్న పిల్ల రూపంలో వచ్చి అయితే చుట్ట అయితే అంటించిందంట. ఆ దృశ్యాన్ని చూసి అక్కడ ఉండే వాళ్ళంతా ఒకసారి షాక్ అయ్యారంట. నిజంగా పోలేరమ్మ చిన్నపిల్లల రూపంలో వచ్చిందని అందరూ ఆశ్చర్యపోయారు. అప్పటి నుండి బ్రహ్మంగారు బ్రహ్మంగారిని అంతకుముందు సాధారణ మనిషిగా చూసేవాళ్ళు. ఆ దృశ్యం తర్వాత ఆయన దైవాంశ సంబుధుడు అని ఆ విధంగా దే దేవుడితో సమానం అన్న విధంగా అయితే ట్రీట్ చేసేవాళ్ళు ఇక్కడ జనాలు. ఇదిగోండి ఇక్కడైతే వేప చెట్టు అయితే ఉంది ఇదంతా కూడా. ఇవైతే రీసెంట్గా పెట్టారు కానీ అవైతే బ్రహ్మంగారు ఉన్నప్పటి నుండి ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ లోకల్స్. చూడండి ఆ విగ్రహాలన్నీ కూడా బ్రహ్మంగారు కాలం నాటివి. ఇక్కడ ఈ రౌండ్ సర్కిల్ ఉంది కదా, ఈ సర్కిల్ దగ్గరే బ్రహ్మంగారు అయితే కూర్చునే వాళ్ళు ఖాళీ సమయాల్లో ఇక్కడికి వచ్చి. ఇదిగోండి ఈ రౌండ్ సర్కిల్, ఇక్కడైతే పూజలు అయితే చేస్తున్నారు. అలానే స్వామివారు అంత మీకు చెప్పాను కదా, వడ్రంగి పని అయితే చేసుకునేవాళ్ళు ఇక్కడికి వచ్చి. ఈ రాయికి అయితే ఎంతో చరిత్ర అయితే ఉన్నట్లుంది, అందుకోసమే ఇక్కడైతే దీనికి ఈ చీర ఇవన్నీ పూజలు అయితే చేస్తున్నారు. మనము బ్రహ్మంగారి ఇల్లు, ఆయన ఆయన కూర్చున్న రచ్చబండ చూసాం కదా. నెక్స్ట్ ఇప్పుడు ఆయన యొక్క జీవ జీవ సమాధి అయితే చూస్తాం. అది చాలా ఇంపార్టెంట్. అది చాలా అక్కడ మంచి గుడి అన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది. మీకైతే ఈరోజు బ్రహ్మంగారి జీవ సమాధి అయితే చూపిస్తాను. ఆ ప్లేస్కే మనం వెళ్తున్నాము. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి గారికి గుడి అయితే కట్టారు. మనకి ఈ గుడిలోనే మనకి బ్రహ్మంగారి జీవ సమాధి అయితే ఉంది. లోపలికి వెళ్ళి అయితే ఒకసారి అయితే చూద్దాం. ఇప్పుడైతే మనము బ్రహ్మంగారి జీవ సమాధి దగ్గరికి అయితే వచ్చామండి. మనకి ఆ లోపలైతే ఆయన యొక్క జీవ సమాధి అయితే ఉంటుంది. క్లోజ్లో అయితే ఉంది. లోపలికైతే ఎటువంటి వీడియోలు ఏమీ ఎలవలేదు. ఇదిగోండి ఆయన జీవ సమాధికి ఎదురుగా ఒక నంది విగ్రహం అయితే ఉంది చూడండి. ఇక్కడ చాలా రకాల దేవతామూర్తి విగ్రహాలు అయితే ఉన్నాయి.
పోలేరమ్మ తల్లి అయితే ఉన్నారు చూడండి, ఈవిడ పోలేరమ్మ తల్లి. అలానే మనకి ఇక్కడ చూడండి నాగుపాము తల్ల ఆకారాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఏడు సర్పాల నాగుపాము అయితే ఉంది. ఇదంతా కూడా నాగప్రతిమలు అండి ఇవన్నీ కూడా మొత్తం. ఇంకా ఈ చెట్టు చుట్టూ నాగప్రతిమలు అయితే ఉన్నాయి. చూడ్డానికైతే ఒక వైబ్రేషన్లా మనకి అయిపో అనిపిస్తుంది. అక్కడ ఒక బుజ్జి కోత అయితే చిన్న చిన్న ఏవో పువ్వులు అలాంటివి అయితే తింటుంది. ఇక్కడ ఇదైతే ఈ కోతి చూడండి, దీపాలు వెలిగించే ప్రమిదిలాగా, అంటే పిండితో తయారు చేశారు ఆ దీపాన్ని, అందుకోసం దాన్ని అయితే తింటుంది కోతి. చాలా ఉన్నాయండి ఇక్కడ కోతులు. అమ్మో, నేను చూసిన దాంట్లో అదే పెద్ద కోతిలా ఉంది, చాలా పెద్ద కోతి అండి.